హలో ఎవ్రీవన్, చాలా రోజుల తర్వాత అందరూ ఆల్మోస్ట్ ఆవకాయ అందరూ పెట్టేసుకో ఉంటారండి. నేను కూడా పెట్టాను, కాబట్టి వీడియో మాత్రమే లేట్గా వచ్చింది. చిన్న ఒక 2 కాయలతో మాత్రమే ఆవకాయ పెట్టాను. ఫస్ట్ టైం పెట్టాను. ఇది అసలు నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. లాస్ట్ వరకు చూడండి, ఆ మిస్టేక్ ఏదో నేను తర్వాత మీరే గెస్ చేయొచ్చు. సో ఒక రెండే రెండు మామిడికాయలు తీసుకున్నాను అండి. చిన్న చిన్నగానే కట్ చేసుకున్నాను. అందరూ మొట్టతోటి కట్ చేసి ఇట్లా ముక్కలు ముక్కలు చేసుకుంటారు ఒక కాయని పెద్ద పీసులుగా. నేనైతే అలా చేయలేదు, చిన్న ఉప్పుల్లాగే కట్ చేసి ఆవకాయ స్టైల్లో చేశాను. ఆవాలు అండ్ కొంచెం మెంతులు బాగా కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీలో పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అన్ని కొంచెం వెల్లుల్లిపాయలు పక్కన ఒలిచి పెట్టేసుకున్నాను. ఇవి జస్ట్ లైట్గానే వేయించానండి, ఎక్కువ వేయించకూడదు. చిన్న మంటలో జస్ట్ ఒక 30 సెకండ్స్ వేస్తే చాలు. ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మామిడికాయలు మాత్రం రెండే రెండు మాత్రమే తీసుకున్నానండి నేను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే నాకు ఆల్మోస్ట్ ఒక చిన్న బాటిల్కి వరకు వచ్చింది. కానీ నాకు చాలానే మాకున్న దీనికి ఎక్కువ క్వాంటిటీనే అండి. అలా చిన్న ఉప్పులన్నీ కట్ చేసేసుకొని అందులోనే కారం, నేనైతే ఏ మెజర్మెంట్స్ అలా ఏం లేదండి, నాకు అందాజు తెలిసిపోతుంది. నేను తీసుకుంది తక్కువ క్వాంటిటీ కాబట్టి మనం కొంచెం కారము ఉప్పు చిన్నగా మనకి ఎంత కావాలో అంత తీసేసుకొని బాగా కలిపేసుకున్నాను అండి. తర్వాత ఈ పౌడర్ కూడా ఉంది కదా, మనం ఏదైతే ఫైన్గా చేసుకున్నామో ఆవాలు మెంతులు పౌడరు అది కూడా వేసేసుకున్నాను అండి. ఫస్ట్ కొంచెమే వేసుకున్నాను, తర్వాత కలుపుకొని పక్కన కొంచెం పెట్టుకొని తర్వాత కొంచెం ఊరుతుందండి. అప్పటికే తెలిసిపోతుంది మీకు 10 మినిట్స్ తర్వాత కాయ ఎలా ఉంటుందో, దాంట్లో ఉన్న వాటరు కొంచెం తడి తడిగా అన్నట్లుగా అనిపిస్తుంది. కొంచెం పక్కన పెట్టుకోండి. ఆలోపు నేను పోపుకైతే పక్కన పెట్టుకున్నాను. పోపు వచ్చేసి అందరూ మామూలుగా ఆవకాయకి ఎవరు పోపు పెట్టరు, అదే అంటున్నాను, కానీ నేను పెట్టాను. అందులో ఇంకోటి ఏంటంటే అందరూ మామూలుగా నువ్వుల నూనె కానీ అలా పెట్టి డైరెక్ట్ కలిపి చేస్తారు కదా, నేను అలా పెట్టకుండా నేను మాత్రం డైరెక్ట్గా మన సన్ఫ్లవర్ ఆయిలే ఉంటుంది కదా, రీఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్, నేను ఆయిల్తోనే పెట్టాను. నాకు ఎందుకు ఆయిల్ నచ్చదు, పీనట్ ఆయిల్ కానీ ఇంకా వేరే నువ్వుల నూనె కానీ అవన్నీ నాకు నచ్చదు. అందుకని చెప్పి నేను సన్ఫ్లవర్ ఆయిల్తోనే చేద్దామని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను. చిన్న ఉప్పులతో, అది కూడా ఆవకాయ అలాగా. కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకవేళ ఎవరైనా ఆయిల్ అలాంటి నచ్చలేని వాళ్ళు ఉంటే గన శనగకాయ నూనె అలాంటివి ఇలా ట్రై చేయండి, కానీ చాలా బాగా వచ్చింది. అంటే జస్ట్ ఏం లేదండి, పోపుకి మామూలుగా ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లిపాయలు, ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం పసుపు, కరివేపాకు అవన్నీ వేసేసుకొని చల్లారిన తర్వాత మాత్రమే దీంట్లో కలుపుకోవాలి. దీనిలో కలుపుకునేసి కొంచెం మంచిగా వెల్లుల్లిపాయలు కూడా నేను కొన్ని కలిపాను, పచ్చివి కలిపాను, ఇలా ఉన్నవి కలిపాను. ఆయిల్ మాత్రం చూసుకోండి. మళ్ళీ ఒకవేళ కానీ మీకు కావాలి అనిపిస్తే ఉత్త ఆయిల్ వేడి చేసుకొని నేను తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే దీంట్లో వేసానండి. కానీ నాకు ఫస్ట్ టైం చేశాను నేను ఆవకాయ, కానీ చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా జస్ట్ ట్రై చేయండి. ఇలా కలిపేసేసి ఒక 3 డేస్ అండి నేను కొంచెం పొద్దున మధ్యాహ్నం అలా కలుపుతూ ఉన్నాను. కొంచెము ఆ ఆయిల్ అంతా పైకి ఇలా తేలాలి. ఇది చూడండి ఒక 1 అవర్ తర్వాత ఇట్లా. సో ఇలా ఇలా చేసుకోండి. సో నచ్చితే లైక్ చేయండి. Thank you.